కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసం ముగింపు ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. పంచరామ క్షేత్రమైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వేలాది సంఖ్యలో భక్తులు సోమవారం ఉదయం నుండి వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి కిలోమీటర్ల వరుస క్రమంలో వేచి ఉండడం జరిగింది. సామర్లకోట పంచరామ క్షేత్రంలో ఒకటైన భీమేశ్వర స్వామిని సోమవారం కార్తీక మాసం ముగింపు ఉత్సవాల్లో భాగంగా జటాజూట మహోత్సవాలను అద్భుతంగా అలంకరించి వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వివిధ రకాల నృత్యాలు భక్తులను కొనువిందుగా ఆకర్షించుకున్నాయి. సోమవారం ఉదయం నుండి రాత్రి పది గంటల సమయం వరకు కూడా వేల సంఖ్యలో భక్తులు జటాజూట భీమేశ్వర స్వామిని దర్శించుకునేందుకు గంటల తరబడి వరుస క్రమంలో వేచి ఉన్నారు. వీరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం అన్ని ఏర్పాట్లను చేశారు. అదేవిధంగా ఫైర్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, వైద్య సిబ్బంది, ఎలక్ట్రికల్ సిబ్బంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లను, భద్రతా ఏర్పాట్లను చేశారు. ఈ యొక్క స్వామివారి జటాజూట దర్శనాన్ని వీక్షించేందుకు రాష్ట్రంలోని నలుమూలల నుండి ప్రముఖ వ్యక్తులు రావడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే, మాజీ హోంశాఖ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జై జై హనుమాన్.
మీ స్టైల్లో కొట్టండి. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న పంచరామ క్షేత్రంలో ఒకటైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసం చివరి పర్వదినం పురస్కరించుకొని సోమవారం నాడు పలువురు ప్రముఖులు స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రముఖులలో ఒకరైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్యదర్శి అయిన పద్యున్మ దంపతులు భీమేశ్వర స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా ప్రముఖ స్విమ్మింగ్ క్రీడాకారిణి గోలి శ్యామల దంపతులు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్రావు తదితరులు భీమేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరికి ఆలయ కార్యనిర్వహణాధికారి బి నీలకంఠం ఆధ్వర్యంలో ఆలయ వేద పండితులు వీరికి ఆశీర్వచనాలను అందజేసి స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని అందజేసినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి బి నీలకంఠం సోమవారం సాయంత్రం ఐదు గంటలకు మీడియాకు తెలియజేశారు.
దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం ఆయుః ఆదిత్యైవ తేజో భవ.
ఎందుకు అంతవరకు ఎందుకు అలాగే ఉండి నిన్నే తీస్తున్నాను.